అందరికీ శుభోదయం అండి. నిన్న శ్రీరామనవమి సందర్భంగా అయోధ్య రాముడికి సూర్య తిలకం దిద్దారట. భక్తజనం పులకించారని వార్తలు జాతీయ స్థాయిలో, దేశవ్యాప్తంగా. శ్రీరామనవమి వేళ అయోధ్యలోని రత్న కిరీటధారి బాలరాముడి నుదుటిపై బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు సూర్యకిరణాలతో తిలకం 4-5 నిమిషాలు సాక్షాత్కరించింది. సో ఈ విధంగా సాక్షాత్కరిస్తే అది చూసి, ఈ అపూర్వ ఘట్టాన్ని ఎల్ఈడి తెరలపై చూసి ఆలయ ఆవరణలోని అసంఖ్యాక భక్తులు పులకించిపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ట్వీట్ చేశారండి. భావోద్వేగానికి గురయ్యానని చెప్పారు. ఎంతో కృతజ్ఞతా భావంతో ఆయన ఐప్యాడ్లో చూశారు ఈ దృశ్యాన్ని. అయితే విషయం ఏంటంటే, ఇందులో ఏ రకమైన అద్భుతం కానీ, ఏ రకమైనటువంటి ఆధ్యాత్మిక అంశం కానీ లేవండి. ఇది వాస్తవానికి మతం కాదు, సైన్సు. బహుశా ఒక 50 ఏళ్ల నాడో 100 ఏళ్ల నాడో అయితే ఇది పూర్తిగా ఒక అద్భుతం, ఒక మిరకిల్, దేవుడు సృష్టించినటువంటి ఒక అద్భుతం ఇది అని చెప్పి చాలామంది నమ్మేవాళ్ళు. ఇప్పటికీ నమ్ముతారనుకోండి చాలామంది. కానీ ఇవాళ కనీసం వాస్తవం ఏంటి అనేది పబ్లిక్ డొమైన్లో ఉంది. ఏంటి వాస్తవం అంటే ఇది సైన్స్. ఈ విధంగా కిరణాలు ఈ పర్టికులర్ టైంలో, అంటే మధ్యాహ్నం 12 గంటలకి బాలరాముడి నుదుటి మీద వచ్చే విధంగా చేసింది ఎవరు అంటే science. Indian Institute of Astrophysics అని బెంగళూరులో ఉందండి. వీరు ఈ విధంగా ఈ బాలరాముడి నుదుటి మీద ఈ కిరణాలు వచ్చే విధంగా టెక్నాలజీని డెవలప్ చేశారు. మిర్రర్స్ అండ్ లెన్సెస్, అద్దాలు కటకాలు అంటారు కదా, లెన్సెస్, వాటి ద్వారా ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేసి అది ఏ విధంగా సూర్యకిరణాలు పడే విధంగా చేయొచ్చు, ఆ పర్టికులర్ స్పెసిఫిక్ టైంకి కిరణాలు ఎలా పడతాయి, ఆ పడిన కిరణాలు నేరుగా ఖచ్చితంగా బాలరాముడి నుదుటి మీద పడే విధంగా ఏ విధంగా చేయొచ్చు, ఇవన్నీ కూడా చేసింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ వారు. సో ఇందులో పూర్తిగా ఉన్నది సైన్స్. అది ఏ విధంగా చేశారు ఏమిటనేది సైన్స్ పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చదువుకోవచ్చు. అదంతా కూడా వివరించారు వాళ్ళు, ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ వాళ్ళు. ఒక టీమే దీనికోసం పనిచేసిందట. ఇందుకోసం సూర్యుడి పొజిషను, అలాగే ఈ ఆప్టికల్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది ఏమిటి, ఇట్లా చాలా టెక్నాలజీ ఉంటుంది ఇందులో. ఇది మామూలు విషయం కాదు. సో ఏ విధంగా చేశారు అనేది అభయ్ కరాండికర్ అని చెప్పి ఈయన ప్రొఫెసర్ ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్లో ఆయన వివరించారు చాలా. యాక్చువల్గా స్టూడెంట్స్ దీన్ని లోతుగా అధ్యయనం చేయాలి, ఏ విధంగా చేశారు ఏమిటి అనేది. ఇటువంటివి మనకి ఎప్పటి నుంచో ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో అరసవిల్లి అనే టెంపుల్ ఉంది, సూర్యనారాయణ టెంపుల్. అక్కడ కూడా సూర్యుడి విగ్రహం మీద ఈ కిరణాలు పడతాయి. అలాగే కోణార్క్లో సన్ టెంపుల్, అక్కడ కూడా సూర్య దేవాలయం ఉంది, అక్కడ కూడా ఇది ఎప్పటి నుంచో జరుగుతోంది. అలాగే ఉత్తరాఖండ్లో ఉంది, గుజరాత్లో ఉంది. ఎక్కడైతే సన్ టెంపుల్స్ ఉన్నాయో, సూర్య దేవాలయాలు ఉన్నాయో అక్కడంతా కూడా చేశారు. ఇక్కడ ఏదన్నా విశేషం ఉంది అంటే అది ఇవాల్టి రోజున ఇంత మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత సైంటిస్టులు కొత్తగా కట్టినటువంటి అయోధ్య రామ మందిరంలో బాలరాముడి నుదుటి మీద ఈ కిరణాలు పడే విధంగా చేయటం అనేది అఫ్కోర్స్ అది సైన్స్ గొప్పతనం. కానీ వందలేళ్ల క్రితమే ఇండియాలో చాలా టెంపుల్స్లో అప్పటి శాస్త్రజ్ఞులు అప్పటికున్న సైన్స్ ద్వారా సాధించారు అది. అయితే అప్పటికీ ఇప్పటికీ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఎటువంటి మిరకల్ లేదు, ఇందులో ఎటువంటి అద్భుతం లేదు. ఇది పూర్తిగా సైన్స్ గొప్పతనము, టెక్నాలజీ గొప్పతనము. మతాన్ని సైన్స్ని మిళితం చేశారు ఇందులో. సో భక్తులు చూసి పులకించవచ్చు, ఆనందించవచ్చు. కానీ గ్రహించాల్సింది ఏమిటి అంటే ఇందులో ఏ రకమైన అద్భుతము లేదు, ఏ రకమైన మిరకల్ లేదు. అది సూర్యనారాయణ దేవాలయం అరసవిల్లా కావచ్చు, కొణార్క్ దేవాలయం కావచ్చు ఒరిస్సాలో, లేకపోతే గుజరాత్లో మోధేరా సన్ టెంపుల్ కావచ్చు. ఎక్కడైనా కూడా గతంలోనే మన వాళ్ళు ఇంత సాధించగలిగారు టెక్నాలజీ పరంగా, సైన్స్ పరంగా అనేది గుర్తుంచుకుంటే మంచిది. ఇవాళ రోజున జరిగిన దానికంటే ఇంత డెవలప్ అయిన తర్వాత ఎస్పెషల్లీ విత్ ఆర్గనైజ్డ్ సైన్స్ మనకున్నది ఇవాళ. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారిది. అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు టీము కలిసి చేశారు ఇది. కానీ చివరికి ప్రధానమంత్రి కూడా ఇది సైన్స్ ద్వారా జరిగింది అనే విషయాన్ని కాకుండా భావోద్వేగానికి గురయ్యాను నేను అని దీని ఒక అద్భుతంగా ప్రజెంట్ చేయాలనే ఒక ప్రయత్నం ఏదైతే చేశారో అదండి దురదృష్టకరం. బాలరాముడి నుదుటి మీద సూర్యకిరణాలు పడ్డం అనే వ్యవహారంలో ఇంకొక ఆస్పెక్ట్ ఉందండి. అదేమిటంటే ఈ అమరావతి నిర్మాణానికి సంబంధించి అప్పుడు ఈ డిజైన్లు ఇవన్నీ తయారు చేస్తున్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రాజమౌళిని పిలిచి మీరు కూడా ఏదన్నా సలహాలు ఇవ్వండి అని అడిగారు. అప్పట్లో దాని మీద చాలా ట్రోలింగ్ జరిగింది. అదొక పెద్ద నేరం అన్నట్టుగా జాతీయ స్థాయిలో కూడా చాలామంది వ్యాసాలు రాశారండి విచిత్రంగా. రాజమౌళి చెప్పాడు, బాబు నేనేమి డిజైన్లు ఇవ్వడం లేదు, అటువంటిది ఏమీ లేదు, నా పాత్ర ఏమీ లేదు, జస్ట్ అడిషనల్గా ఎస్థెటిక్గా ఏదన్నా మీరు ఒకటి రెండు సలహాలు ఇవ్వండి అంటే నేనేదో చేశాను ఒకటే అని చెప్పారు. ఏం చేశాడు ఆయన? ఏం చేశాడంటే అక్కడ ఆ ఐకానిక్ బిల్డింగ్ ఏదైతే కడుతున్నారో అసెంబ్లీ కోసం, అసెంబ్లీ అనేది మనకి కేంద్రం కాబట్టి ప్రభుత్వానికి, అందులో తెలుగు తల్లి విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహం కాళ్ల మీద సూర్యకిరణాలు ప్రతిరోజు ఉదయాన్నే ప్రసరించేట్టుగా ఒకటి తయారు చేశాడు. తయారు చేస్తే దాన్ని విపరీతంగా ట్రోలింగ్ చేశారండి. రాజమౌళి కడుతున్నాడు అమరావతి, రాజమౌళి సలహాలు తీసుకొని అమరావతి నిర్మిస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని. తెలుగు తల్లి విగ్రహం మీద కాళ్ల మీద సూర్యకిరణాలు పడ్డం అనేది కూడా ఒక జిమ్మికే, అందులో సందేహం లేదు. ఇప్పుడు అయోధ్యలో రాముడి నుదుటి మీద సూర్యకిరణాలు పడ్డము కూడా ఒక జిమ్మికే. అయితే ఇందులో సైన్సు, టెక్నాలజీ, స్పిరిచువాలిటీ ఇవన్నీ కూడా కలగలిసి ఉన్నాయి కాబట్టి ప్రజలను ఆకర్షిస్తాయి, అదొక అనుభూతి అనే ఉద్దేశంతో అయోధ్యలో చేసిన అంతే, అమరావతిలో చేసిన అంతే. కానీ అప్పట్లో మాత్రం రాజమౌళిని, చంద్రబాబు నాయుడిని, అమరావతిని దీన్ని అడ్డం పెట్టుకొని చాలా ట్రోలింగ్ చేశారండి. ఇవాళ బాలరాముడి నుదుటి మీద సూర్యకిరణాలు పడగానే హిందూ మతానికి అదనంగా వచ్చేటువంటి గొప్పతనం ఏమీ లేదు. కాబట్టి మోసపూరితంగా గొప్పతనాన్ని ఆపాదించుకోవడానికి ప్రయత్నించకూడదు, అవసరం లేదు కూడా. ఇది సైన్స్ ద్వారా సాధించింది. ఇందులో ఏస్థెటిక్స్ ఉన్నాయి. సైన్సు, మతము, ఏస్థెటిక్స్, టెక్నాలజీ ఇవన్నీ కలిసి కలగలిపినటువంటి వ్యవహారం ఇది. దాన్ని ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ ఇది ఒక మతానికి సంబంధించింది, లేకపోతే ఒక టెంపుల్లో విగ్రహం కట్టగానే సూర్యకిరణాలు అట్లా వచ్చినాయి అని చెప్పి భక్తులను ఎవరినైనా సరే నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తే అది సమంజసం కాదు, అది కరెక్ట్ కాదు. అది ఆ విషయం గ్రహించాలి. జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసకర మనస్తత్వానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ అండి ఇది. అదేంటంటే అమరావతిలో ఉన్నటువంటి Amaravati Gallery, అంటే అమరావతి నగర నమూనా మినియేచర్ తయారు చేసి పెట్టారు కదా, దాన్ని ధ్వంసం చేశారు. ఎవరు ధ్వంసం చేశారో తెలియదు, ఎప్పుడు చేశారో తెలియదు. నిన్న ఆ Guntur Lok Sabha candidate, TDP candidate Pemmasani Chandrasekhar గారు ఆయన వచ్చిన సందర్భంగా ఆ రైతులంతా అక్కడ గుమిగూడినప్పుడు ఆ ప్రాంతంలో గమనించారు కొంతమంది లోపలికి వెళ్ళి. ఎందుకంటే 5 ఏళ్ల నుంచి ఈ ప్రాంతాన్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేయడం వల్ల చుట్టుపక్కలంతా కూడా పిచ్చి మొక్కలు మొలిచి ఎక్కడ ఏమీ కనిపించడం లేదు. ఈ గ్యాలరీ ఏమిటి? ఇది అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం ఒక మినియేచర్ మోడల్ తయారు చేసి పెట్టారండి. అప్పుడు వచ్చిన ప్రముఖులకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అట్లాగే ప్రజలు కూడా చూడడానికి అమరావతి నగర నిర్మాణం ఎట్లా ఉంటుంది, ఏమిటి, దాని మాస్టర్ ప్లాన్ ఏమిటి అది తెలుసుకోవాలంటే ఆ నమూనాను చూడవచ్చు. యాక్చువల్గా అక్కడికి స్టూడెంట్స్ని తీసుకెళ్ళి చూపించాలి, అదొక ఎడ్యుకేషన్ యాక్చువల్గా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేశాడు అమరావతిని. ఓకే, దాంతోపాటు అమరావతిలో ఉన్నటువంటి అన్ని బిల్డింగుల్ని వదిలేశారు గాలికి, శిథిలాలను చేశారు. వాటి చుట్టుపక్కలన్నీ మొక్కలు, పిచ్చి మొక్కలన్నీ మొలిచినాయి, రోడ్లన్నీ కూడా పూడుకుపోయినాయి. అసలు రోడ్లు ఎక్కడ ఉన్నాయో కనిపించడం లేదు. చివరికి అక్కడ పాపం విఐటి వాళ్ళు, ఎస్ఆర్ఎం వాళ్ళు, ఇట్లాంటి యూనివర్సిటీలు, అమృత యూనివర్సిటీ ఇట్లాంటి వాళ్ళు ఆల్రెడీ భారీ ఎత్తున భవనాలు కట్టారు, యూనివర్సిటీలు కట్టారు. వాటికి వెళ్ళడానికి కూడా రోడ్డు సరిగ్గా లేదని వాళ్ళు ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కావాలని పట్టించుకోవడం వల్ల చివరికి హైకోర్టుకి వెళ్ళడానికి కూడా దారి సక్రమంగా లేదండి. అయినా కూడా హైకోర్టు జడ్జీలు కూడా ఏమి 1-2 సార్లు మధ్యకాలంలో కొంతమంది అనేవారు గతంలో, వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడున్న న్యాయమూర్తులకి మాత్రం ఏమాత్రం ఇబ్బంది లేదు, అలాగనే వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఆ విధంగా ఉద్దేశపూర్వకంగా చేశాడు కాబట్టి ఈ గ్యాలరీ వ్యవహారంలో కూడా ఏం చేశారంటే, గతంలో దీనికి కాపలా ఉండేది, ఆ కాపలాని తీసిపడేశారు. దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. దాని చుట్టుపక్కల ఎటువంటి ప్రొటెక్టివ్ వాల్ ఏమీ కట్టలేదు. దానికి ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి ఫెన్సింగ్ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడో పోయినాయి అట, ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ కంకర, రాళ్ళు, రోడ్లని తవ్వేసి తీసుకెళ్లారు కదా, తీసుకెళ్తున్నారు గత 4-5 ఏళ్ల నుంచి. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి టాసిట్ కన్సెంట్ ఉంది. టాసిట్ కన్సెంట్ అంటే చూస్తూ ఊరుకోవడం అనమాట. ఎప్పుడైతే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది, ఏం పర్వాలేదు అనుకున్నారో న్యాచురల్గా మరి ఆకతాయిలు కావచ్చు, దుండగులు కావచ్చు చేస్తారు ఇట్లాంటి పనులు. ఇప్పుడు కావాలని దుండగులు చేసిన పని, అందులో ఏం సందేహం లేదు. ఆ మాస్టర్ ప్లాన్ మోడల్ మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అది మీరు విజువల్లో చూడొచ్చు. ఒక గవర్నమెంట్ ఉండగా ఇట్లాంటి కార్యకలాపాలు ఎట్లా జరుగుతాయండి? ఇదేమి మామూలు విషయమా? ఈ మాస్టర్ ప్లాన్ గ్యాలరీ ఏదైతే ఉందో మోడల్, అది 2015లో అక్టోబర్ 22 నాడు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఇంకా చాలామంది ప్రముఖులు విదేశాల నుంచి వచ్చారు. జాపనీస్ అంబాసిడర్ వచ్చాడు అప్పట్లో, ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. సింగపూర్ నుంచి మినిస్టర్ వచ్చాడు. ఇట్లా చాలామంది వచ్చారు. వారందరూ కూడా యాక్చువల్గా ఈ మోడల్ చుట్టూ తిరిగి ఆ రోజున అప్పటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అందులో అధికారులు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మోడల్ ఏంటి, మాస్టర్ ప్లాన్ ఏంటి, ఏ విధంగా నిర్మాణం జరుగుతోంది, క్యాపిటల్ సిటీ, ఇట్లాంటివన్నీ కూడా. ఇందులో ఆ ప్లాన్ మోడల్ ఉంది. కొన్ని హిస్టారికల్ ఐటమ్స్, అమరావతి దాని ప్రాముఖ్యత ఉంటుంది కదా, అక్కడ ఉన్నటువంటి బౌద్ధ సంస్కృతి, ఆ నమూనాలు అవి ఉన్నాయి, మ్యాప్స్ ఉన్నాయి, స్కెచ్లు ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ బోర్డులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అందులో. కానీ దీన్ని అడ్డగోలుగా ఈ విధంగా దుండగులు సర్వనాశనం చేశారు, డ్యామేజ్ చేశారు. ఎవరు చేశారో తెలియదు, ఎందుకు చేశారో తెలియదు, ఎందుకు చేశారో మనం ఊహించవచ్చండి. మొదటి నుంచి కూడా అమరావతి ఆనవాళ్లు లేకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు విశ్వప్రయత్నం చేస్తున్నాడు, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు, దుష్ట తలంపుతో చేస్తున్నాడు, అందులో భాగంగా చేశాడు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఎన్నికల ముందు కూడా ఇంత దారుణాన్ని కొడికట్టాల్సిన అవసరం లేదండి. అయినా చేశారు అంటే ఖచ్చితంగా అధికార వైఎస్ఆర్సీపీ అనుకూల శక్తులే చేసినాయి ఇది, అందులో ఏం సందేహం లేదు కదా. అమరావతిని ఎవరు వ్యతిరేకిస్తారు? మామూలు ప్రజలు ఎవరైనా నిజంగా వ్యతిరేకించినా కూడా వాళ్ళెవరో వచ్చి ఈ విధంగా డ్యామేజ్ చేయరు కదా. ఇట్లా చేశారు అంటే మిస్క్రియంట్స్ ఎవరో వాళ్ళు ఖచ్చితంగా అధికార పార్టీ అనుకూల శక్తులు, అధికార పార్టీ వారి ప్రోత్సాహంతో చేశారు. లేకపోతే మామూలు వ్యక్తులు అయితే భయపడతారు ఇట్లాంటి పనులు చేయాలంటే. ఈ ఎన్నికల సమయంలో కూడా చేశారంటే ఒక అవకాశం ఏంటంటే, ఈ అమరావతి పేరుతోటి మళ్ళీ ప్రజల్లో ఒక డివిజన్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం అయి ఉండొచ్చు, తెలియదు. ఎందుకంటే ఎంతకైనా తెగించేటువంటి ధైర్యము, బరితెగింపు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వారికి మాత్రమే ఉన్నాయి. ఒకటి. రెండవది, ఎన్నికల సమయంలో కూడా ఇంత అడ్డగోలు పనికి పాల్పడ్డారు అంటే ఇప్పటికైనా సరే ఆ కనీసం గుంటూరు, కృష్ణా జిల్లాల ప్రజలైనా ఈసారి వైఎస్ఆర్సీపీకి కనుక ఎన్నికల్లో బుద్ధి చెప్పకపోతే ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా ఆ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో రాకుండా చెయ్యకపోతే దాని అర్థం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి పర్టికులర్లీ ఆ జిల్లాల వాళ్ళకి ఇక మోక్షం లేదు, భవిష్యత్తు లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇతర టీడీపీ నాయకుల మీద, అపోజిషన్ లీడర్స్ మీద ఎన్ని కేసులు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ స్టేషన్లో ఉన్నాయి అనే విషయం గురించి చాలాసార్లు మాట్లాడుకున్నామండి. అసలు ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పండి బాబు, ఎందుకంటే మేము ఎన్నికల ఎఫిడవిట్లో రాయాలి అని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారే లేఖ రాశారు డీజీపీకి. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రతినిధి వర్గం వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి కలిశారు, ఎన్నికల సంఘాన్ని కంప్లైంట్ చేశారు, వీళ్ళు మా కేసుల వివరాలు ఇవ్వడం లేదని. చిట్ట చివరికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లీగల్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటిదాకా వచ్చినటువంటి వివరాలని మొత్తాన్ని కొలేట్ చేసి ఒక లిస్ట్ తయారు చేశారటండి. దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారి మీద ఆంధ్రప్రదేశ్లో 24 కేసులు ఉన్నాయి. అదేవిధంగా లోకేష్ మీద 23 కేసులు ఉన్నాయని చెప్పి కనుగొన్నారు. ఇవి కాకుండా ఇంకా కూడా ఉండొచ్చు, తెలియదు, ఇప్పటిదాకా వాళ్ళు కనుగొన్నాం అనమాట. చంద్రబాబు నాయుడు గారి మీద 24 కేసులు, లోకేష్ మీద 23 కేసులు. వీటిలో మ్యాక్సిమం కేసులన్నీ కూడా మన వైసీపీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టినవి. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో కేసులు ఒకటి మహారాష్ట్రలో అప్పుడు బాబ్లీ అంశానికి సంబంధించి వాళ్ళు మహారాష్ట్ర వెళ్ళినప్పుడు ఆ నాందేడ్ ప్రాంతంలో ఎక్కడో అరెస్ట్ చేసి ఒక కేసు పెట్టారండి. ఆ కేసు ఒకటే నడుస్తోంది చంద్రబాబు నాయుడు గారి మీద. మిగతా కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినవే. అందులో 9 కేసులు సిఐడి వారు పెట్టినవి, పెద్ద కేసులు. అవి కాకుండా చిన్న చిన్న కేసులు పెడతారు. ఆయన ప్రచారానికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఉల్లంఘించాడని, బెదిరించాడని, అటెంప్ట్ టు మర్డర్ కూడా పెట్టారు కదా అంగళ్ళు కేసులు, ఆ విధంగా పెట్టారు. సో ఇవన్నీ కలిపి 24 కేసులట. ఇక లోకేష్ మీద అయితే యువగళం పేరుతోటి పెట్టారు. యువగళం ఆయన కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రతి చోట కూడా ఏదో ఉల్లంఘించాడు, ఆయన నిబంధనలు ఉల్లంఘించాడు, ఏదో సెక్షన్ ఉల్లంఘించాడు. గతంలో అమరావతి రైతుల మీద పెట్టినట్టుగా 23 కేసులు పెట్టారట. అయినా కూడా ఇవన్నీ సమగ్రమైనటువంటి లిస్ట్ ఇది అని చెప్పడానికి లేదండి. ఇంకెక్కడో ఇంకో ఒకటి అరా కేసులు ఉండొచ్చు ఇప్పటిదాకా వచ్చినవి. ఎందుకంటే ఇవాళ నుంచి నామినేషన్లు, బహుశా ఆయన చంద్రబాబు నాయుడు గారి నామినేషన్ రేపేస్తున్నట్టున్నారు కుప్పానికి. సో ఈ లోపలే మీకు రావాలన్నీ కూడా. సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేశారట. డీజీపీ గారికి మరి రిప్రజెంటేషన్ ఇచ్చారు దీనికి సంబంధించి. అన్ని జిల్లాల ఎస్పీలకు కూడా రాశారట. ఇన్ని చేస్తే వచ్చిన సమాచారం అండి ఇది. వీటిని క్రోడీకరించి ఇప్పుడు ప్రస్తుతానికి జాబితాలు సిద్ధం చేసుకున్నారు. అయినా కూడా ఇవన్నీ 100% కరెక్ట్ అని చెప్పడానికి లేదు. అయితే ఒకటే అడ్వాంటేజ్ ఏంటంటే మేము మా ప్రయత్నాలన్నీ చేసి అన్నీ తెలుసుకున్నాము, సాధ్యమైన మేరకు తెలుసుకొని మేము రాశాము. ఇందులో రేపు ఎప్పుడైనా వచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరైనా అధికారి కానీ ఎవరైనా ఇంకో కేసు ఉన్నది మా దగ్గర అని చెప్పినా కూడా బహుశా దానికి విలువ ఉండేటువంటి అవకాశం లేదు. ఆ రకంగా అదేదో వైలేషన్ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారు భావిస్తారు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే మీకు తెలిసిన మేరకు మ్యాక్సిమం ప్రయత్నించి మీ మీద ఉన్న కేసులు మీరు రాయాలి. ఆ విధంగా అయితే రాశారు. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు దాదాపు 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉంటే ఆయన మీద 2013లోనో ఎప్పుడో అనుకుంటాను, లేకపోతే 2010లో ఈ మహారాష్ట్ర నాందేడ్ కేసు ఆయన మీద ఉన్నది. అది మినహా ఆయన మీద కేసులు ఏమీ లేవు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జస్ట్ ఈ 5 ఏళ్లలో ఆయన మీద 9 సిఐడి కేసులు, ఇంకా మరి డజన్గా పైగా మిగతా పిచ్చి కేసులు అన్నీ పెట్టారండి. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకత. రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ చేశాడండి. ఏమిటంటే జగన్ గారి మీద ఇంత దుశ్చర్య జరిగితే సినిమా ఇండస్ట్రీ వారు ఎవరో కూడా ఖండించలేదు అని. It is despicable the not a single one from the film industry condemned stone attack on Jagan. Stone attack అట, సింగిల్ స్టోన్ అటాక్ అంటే. రామ్ గోపాల్ వర్మకి ఈ భూప్రపంచంలో ఒక రాజకీయ నాయకుడి మీద జరిగినటువంటి అసాసినేషన్ అటెంప్ట్గా ఈ చిన్న గులకరాయి విసిరేయడం కనిపించిందండి. ఇతను రియాలిటీ ఏ విధంగా డిస్టార్ట్ అయిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు ఖండించలేదు అంటే ఇది హత్యాయత్నం అని ఎవడో అనుకోవడం లేదు కాబట్టి నెంబర్ 1. నెంబర్ 2, ఎవడో ఆకతాయి చిన్న రాయి విసిరితే దాన్ని హత్యాయత్నం కింద ప్రొజెక్ట్ చేసుకోవాలి, ఆ విధంగా ప్రచారం చేసుకోవాలి, ఫేక్ ప్రాపగండా చేయాలి, అపోజిషన్ లీడర్స్ని తిట్టాలి అని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అనుకున్నారో అప్పుడు సహజంగానే బయట ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఖండించరేక. ఎప్పుడైతే మీరు అందులో రాజకీయాలు చొప్పించారో అప్పుడు ఎవరో ఖండించరు. చంద్రబాబు నాయుడు గారి మీద 2003లో నక్సలైట్లు నిజంగా అసాసినేషన్ అటెంప్ట్ చేశారు, హత్యాయత్నం చేశారు. చిన్న రాయి విసరటం కాదు అది. 9 క్లేమోర్ మైన్స్ పెట్టారు. వాటి యొక్క బ్లాస్ట్ తీవ్రత ఎంతగా ఉండిందంటే బుల్లెట్ ప్రూఫ్ అంబాసిడర్ కారు ఎందులోనైతే ప్రయాణిస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు, ఆయన వెనకున్న కారు, ఈ రెండు కూడా 20 మీటర్ల దూరంలో పడిపోయినాయండి ఎగిరి గాలిలో. అది అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అది 2003లో జరిగింది. అది నిజమైన హత్యాయత్నం, అది అసాసినేషన్ అటెంప్ట్ అంటే. దాని వెనక కుట్ర ఉంటాయి, దాని వెనక పథకాలు రచించడం ఉంటుంది, అవన్నీ ఉన్నాయి, అందరికీ తెలుసు. రామ్ గోపాల్ వర్మ అప్పుడు ఖండించినట్టుగా నాకైతే గుర్తులేదు, 100% నేను ఖండించలేదు. 2003లోనే పెద్ద డైరెక్టర్ అండి రామ్ గోపాల్ వర్మ. అప్పుడు ఆయన సొంత పనుల్లో బిజీగా ఉన్నాడు. అప్పుడు ఆయన నేను సినిమా ఇండస్ట్రీ అని, నాకు కూడా మరి తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ ఫాలోయింగ్ ఉంది, లేక తెలుగు రాష్ట్రాల్లో డెవలప్మెంట్స్ మీద నేను కామెంట్ చేయాలి అని చెప్పి అనుకోవాలి ఆయన. కానీ ఇవాళ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక గులకరాయి విసిరితే దాన్ని సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా ఖండించాలట తీవ్రంగా. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒకవేళ నిజంగా ఖండించాలి అంటే మీరు దాన్ని పొలిటిసైజ్ చేయకపోతే ఎవరైనా ఖండిస్తారు. మీరు ఎప్పుడైతే దాన్ని పొలిటిసైజ్ చేశారో, ఉన్నది లేనిది మాట్లాడుతున్నారో, దాన్ని పెద్దదిగా చేసి చూపిస్తున్నారో, అప్పుడు వేరే వాళ్ళంతా కూడా జాగ్రత్త పడతారు, అందులోకి మనం జోక్యం చేసుకోకూడదు, అందులోకి మనం వెళ్ళకూడదు అని. నిజంగా రామ్ గోపాల్ వర్మకి ఈ చిన్న రాయి వేయడం అనేది ఒక పెద్ద స్టోన్ అటాక్ అట. స్టోన్ అటాక్ ఎంత పెద్ద పదమో చూడండి. చంద్రబాబు నాయుడు గారి మీద గత కొద్ది నెలల్లోనే ఎన్నోసార్లు ఈ సోకాల్డ్ స్టోన్ అటాక్స్ జరిగినాయి కదండి, ఎన్నిసార్లు జరిగినాయి. అప్పుడేమైనా ఖండించావా? అప్పుడేమన్నా సినిమా వాళ్ళందరినీ ఖండించమని ఎవరైనా డిమాండ్ చేశారా? చాలామంది మీద జరిగినాయి అవి, చాలా తీవ్రంగా జరిగినాయి. ఇంకా ఇప్పుడు జరిగింది లోన్ ఇన్సిడెంట్, అది చాలా చిన్నది యాక్చువల్గా కంపారిటివ్గా. అంటే ప్రపోర్షన్ అనేది ఏమీ లేదా అంటే రామ్ గోపాల్ వర్మకి ప్రపోర్షన్, సెన్స్ ఆఫ్ ప్రపోర్షన్ అనేది కోల్పోయి అతను చాలా కాలం అయిందండి. అతను ప్రస్తుతం ఏంటంటే he is I think clearly sponsored by YSRCP. కొంచెం తెలివితేటలు ఉన్నాయి కాబట్టి ఆ తెలివితేటలను ఉపయోగించి అతను ఒక బేరంగా దురుచుకొని మాట్లాడుతున్నాడు. అది క్లియర్గా తెలుస్తోంది. అతను సినిమాలు తీసినా అంతే కదా, ఆ తీసిన సినిమా ఎవడు చూడలా, వ్యూహం అని పెద్ద ప్లాన్ తోటి తీశాడు. అది అటాక్ అంటే యాక్చువల్గా ఇది స్టోన్ అటాక్ అన్నాడు కదా, అది యాక్చువల్గా ఈస్థెటిక్ అటాక్, ప్రజల మీద, ప్రజల సెన్సిబిలిటీస్ మీద అటాక్. అది ఎవడు చూడలేదు, అందుకనే దానికి ఎన్ని కలెక్షన్లు వచ్చినాయి చెప్పాలైనా. అప్పటికి ఇప్పటికి చూస్తున్నా, ఎప్పుడన్నా చెప్తాడేమో ఎంత భారీ ఎత్తున వ్యూహం అనే సినిమా హిట్ అయింది అనేది. జనం దాన్ని కంప్లీట్గా రిజెక్ట్ చేశారు. ఏది అధికార పార్టీ అన్న ఉన్నా దాన్ని తీసుకెళ్ళి అదేంటి ఆ ఫైబర్ నెట్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఫైబర్ నెట్లో పెట్టి అందరికి ఉచితంగా చూపిద్దామని ప్రయత్నించినా ఎన్ని చేసినా కూడా అది కాల. సినిమా థియేటర్లన్నీ మన చేతుల్లో ఉన్నాయి, అయినా కాల.
కాబట్టి జనం ఖండించాలన్నా ప్రేమించాలన్నా వాళ్ళకి ఇష్టమైనప్పుడు చేస్తారు. రామ్ గోపాల్ వర్మ అడిగినప్పుడు చేయరు. సినిమా ఇండస్ట్రీ ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్తున్న రామ్ గోపాల్ వర్మ మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అందరినీ పిలిచి చిరంజీవిని, రాజమౌళిని, మహేష్ బాబుని, ఇంకెవరెవరో చాలామంది వెళ్ళారు కదా అప్పట్లో, వాళ్ళందరినీ నడిపించి తీసుకెళ్ళి ఇలా నవ్వుతా కూర్చుంటే వాళ్ళందరూ నమస్కారాలు పెట్టి మాట్లాడితే వాళ్ళందరినీ హ్యూమిలేట్ చేశాడనేది అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే వీడియో తీసి రిలీజ్ చేసింది కూడా వాళ్లే. ఆ విధంగా తెలిసింది అందరికీ, అవమానించారు వీళ్ళని అని, కావాలని ఉద్దేశపూర్వకంగా, మీరంతా నాకంటే తక్కువ అక్కడ కూర్చోండి మీరని. అప్పుడు మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు ఖండించలేదు, రామ్ గోపాల్ వర్మ ఖండించలేదు. కాబట్టి సినిమా వాళ్ళని ఈ సోకాళ్ళు గులకరాయి దాడి మీద ఖండించాలి అని చెప్పి రామ్ గోపాల్ వర్మ డిమాండ్ చేయటం పెద్ద జోక్ అండి అది.